శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వినాయకుని ముఖ్యమైన ముప్పై రెండు రూపాలు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు రూపాలు. సింహ గణపతి వీణాం కల్పలతాం మరించ వరదా దక్షే విదత్తే కరైః వాసమే తామరసం చ రత్నకలసం సన్మంజరీం చాభయం సుండదండలసన్మృగేంద్రవదనం శంఖేందు గౌరాం శుభో దివ్యద్రత్న నిభాంసుకో గణపతి పాయదపాత్సనః. అష్టభుజములతో సింహము ముఖము ఏనుగు తొండము కలిగి సింహవాహనమును అధిరోహించి తన కుడి చేతులలో వీణ, కల్పవృక్షలత, సింహము, తన ఎడమ చేతులలో పద్మము, రత్నకలశము, పూలగుత్తిలను ధరించి తెల్లని వర్చస్సుతో ప్రకాశించుచు వరదాభయ ముద్రలతో భక్తులను రక్షించుచున్న సింహగణపతికి నమస్కరిస్తున్నాను. యోగ గణపతి యోగారూఢో యోగ పట్టాభిరామో బాలార్కాభశ్చంద్ర నీలాంసుకాద్యః పాసేక్షాన్యోగదండం దదాన పాయాన్నిత్యం యోగ విఘ్నేశ్వరో నః. నాలుగు భుజములు కలిగి పట్టబంధం దాల్చి యోగముద్రలో కాళ్లను ముడుచుకొని ధ్యానమగ్నుడై నీలమణి వలె ప్రకాశించే వస్త్రములను ధరించి తన కుడి చేతులలో చెరకుగడ జపమాలలను, తన ఎడమ చేతులలో పాశము యోగదండములను ధరించి ఉదయించే సూర్యుని వలె ఎర్రని అరుణవర్ణముతో ప్రకాశించుచున్న యోగగణపతికి నిత్యము నమస్కరించుచున్నాను. దుర్గా గణపతి తప్తకాంచన సమాకాశశ్చష్టహస్తో మహత్తనుః దీప్తాంకుశం శరాం చాకుశం దంతం దక్షేమ వహనకరైః వామే పాశాం కార్ముకంచ లతాం జంబూం దదత్కరైః రక్తాం సుఖస్సదో భూయాద్ దుర్గా గణపతిర్మీడే. అష్టభుజములతో మహాకాయము కలిగి బంగారు వర్చస్సుతో ప్రకాశించుచు మెరుస్తున్న అంకుశము, బాణము, జపమాల, దంతములను తన కుడి చేతులలో, పాశము, ధనుస్సు, లత, నేరేడు పండ్లను తన ఎడమ చేతులలో ధరించి ఎర్రని వస్త్రములు ధరించిన దుర్గాగణపతికి నమస్కరిస్తున్నాను. సంకటహర గణపతి లేక సంకష్టహర గణపతి బాలార్కారుణ కాంతి వామే బాలాం వహన్నాంకే లసదిందీవరహస్తాం గౌరాంగీం రత్నశోభాఢ్యాం దక్షేంకుశ వరదానం వామే పాశాంచ పాయసం పాత్రం నీలాం సుకల సమానః పీఠే పద్మారుణే తిష్టం సంకటహరణ పాయాస్ సంకటపూగేద్ గజాననో నిత్యం.
పద్మమును హస్తమున ధరించి సర్వాభరణములతో ప్రకాశించుచున్న శక్తి తన వామాంకమున కూర్చుని ఉన్నవాడై నాలుగు భుజములు కలిగి నీలి వస్త్రములతో శోభిల్లుచూ ఎర్రని పద్మములో కూర్చుని తన చేతులలో పాశాంకుశములను పాయస పాత్రను ధరించి వరద ముద్రను దాల్చి సూర్యోదయ అరుణకాంతితో ప్రకాశించుచు భక్తుల సంకటాలను పోగొట్టే సంకష్టహర గణపతికి నమస్కరిస్తున్నాను. ఓం గం గణపతయే నమః.